ప్రకృతితో సావాసం, సంపదతో అనుబంధం. ప్రకృతితో సావాసం చేస్తే మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒక మనిషి ప్రకృతితో కొంత సమయాన్ని కేటాయించినప్పుడు ఆ మనిషి యొక్క ఆలోచన తీరు మారుతుంది. కోపంతో వేడెక్కిన వ్యక్తిని కూడా చల్లబరిచే పరికరం ఈ ప్రకృతి. ప్రకృతితో స్నేహం చేస్తే మనిషి జీవితంలో మార్పు వస్తుంది. ఎలా అంటే, ఒక అద్భుతాన్ని చూసిన మనిషి యొక్క హృదయం ఆనందంతో చలిస్తుంది. అట్టి అనుభూతికి గురి అయిన ఆ హృదయం కొత్తదనాన్ని కోరుకుంటుంది. ఇప్పుడు ఆ మనిషి ప్రతి పరిస్థితిని ఒక కొత్త కోణంలో చూడటం ప్రారంభిస్తాడు. రోజువారి పనులలో కూడా కొత్త విషయాలను నేర్చుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ప్రకృతి అనుభూతిని రుచి పొందినప్పుడు ఆ వ్యక్తి నిమ్మలమైన మనసుతో ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని కొత్తగా చూడటం మొదలు పెడతాడు. ఆ వ్యక్తి ఆఫీస్లో అయినా లేదా బిజినెస్లో అయినా రోజులాగా కాకుండా ఆ రోజు మాత్రం ఎక్కువ లాభం వచ్చే విధంగా పనిచేస్తాడు. అలాగే ఇతర వ్యక్తులను రోజులాగా కాకుండా కొత్తగా చూస్తాడు. కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటాడు. ఇతర వ్యక్తులలో కేవలం మంచితనాన్ని మాత్రమే చూస్తాడు. ఇలా కృతజ్ఞతా భావంతో, మంచితనంతో నిండి ఉన్న ఆ వ్యక్తి యొక్క మనసు దేనినైనా ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది. తన పరిస్థితులను మెరుగుపరుచుకోగలడు. తన అప్పులను సులభంగా తీర్చేయగలడు. అలాగే ఉన్నతిని గూర్చిన తన ఆలోచనలు ఆకాశాన్ని అంటుతాయి. అంటే ప్రకృతి అందాలను ఆస్వాదించినప్పుడు, ఈ నింగి, నేల, నీరు, నిప్పు, గాలి యొక్క ప్రత్యేకతలను తెలుసుకున్నప్పుడు, అలాగే కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్నప్పుడు మన మనసు యొక్క ప్రభావం మన జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. Thank you universe.